Nellore జిల్లా దగదర్తిలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి నిరసన తగిలింది. అయితే మాలేపాటి సుబ్బానాయుడు ఇంటికెళ్లిన వెంకటకృష్ణారెడ్డిని మాలేపాటి వర్గీయులు అడ్డుకున్నారు. గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో వెంకటకృష్ణారెడ్డి వెనుతిరిగి వెళ్లిపోయారు. మాలేపాటి సుబ్బారాయుడును ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టారని ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేపై మాలేపాటి వర్గీయులు నిరసన తెలిపినట్లు తెలుస్తోంది. Nellore జిల్లా దగదర్తిలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి నిరసన సెగ తగిలింది. మాలేపట్టి సుబ్బారాయుడు ఇంటికెళ్లిన వెంకటకృష్ణారెడ్డిని మాలేపాటి వర్గీయులు అడ్డుకున్నారు. గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో వెంకటకృష్ణారెడ్డి వెనుతిరిగి వెళ్లిపోయారు. మాలేపాటి సుబ్బారాయుడును ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేపై మాలేపాటి వర్గీయులు నిరసన తెలిపినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాసరెడ్డి,
కావలి నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికైన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఈ రోజు దగదర్తి మండలంలో చేదు అనుభవం ఎదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు తెలుగుదేశం పార్టీ మోస్ట్ సీనియర్ నాయకుడు, కరుడుగట్టిన కార్యకర్త అయిన మాలపాటి సుబ్బానాయుడు తెలుగుదేశం పార్టీ కోసం గతంలో తీవ్రంగా కృషి చేశాడు. 2019 2024 మధ్య ఇటు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం చాలా చాలా కష్టపడ్డాడు, చాలా చాలా ఖర్చు కూడా పెట్టాడు. అలాంటి వ్యక్తిని కాదని chandrababu నాయుడు కావ్య కృష్ణారెడ్డికి కావలి టికెట్ కేటాయించాడు. దీంతో అప్పటి నుంచి కూడా ఎంతో మానసికంగా తీవ్ర క్షోభ అనుభవిస్తున్న మాలపాటి సుబ్బానాయుడికి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలా ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయని చెప్పి తెలుస్తా ఉంది. ఇటు మాలపాటి సుబ్బానాయుడికి ఇటు కావ్య కృష్ణారెడ్డికి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే స్థాయికి వచ్చిందంటే వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉందో సంబంధం అర్థమవుతుంది. గతంలో ఇటు మాలపేట సుబ్బానాయుడికి దక్కవలసిన తెలుగుదేశం పార్టీ టికెట్ ను అర్ధాంతరంగా వచ్చి కావ్యకృష్ణారెడ్డి తన్నుకుపోయాడని చెప్పి ఇటు మాలేపాటి సుబ్బానాయుడు అనుచరులు, కార్యకర్తలు తీవ్ర ఆగ్రహ రగజోలు ఎగజల్లుతా ఉన్నాయి. దీంతో దానికి తోడు ఇటు మాలేపాటి సుబ్బానాయుడికి నియోజకవర్గంలో సరైన పట్టు లేకుండా చేస్తున్నాడు సిట్టింగ్ ఎమ్మెల్యే అని చెప్పి ఒక ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ఇటు మాలేపాటి సుబ్బానాయుడు అభిమానులే ఈ మాట చెబుతా ఉన్నారు, మా నాయకుడికి కావలి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే సరైన గౌరవం ఇవ్వటం లేదని, అతనికి ఎక్కడ అంటే ఒక చిన్న స్థాయి పోలీస్ స్టేషన్ లో కూడా ఒక పని కాకుండా చేస్తూ అడ్డుకుంటున్నాడని, ఆ క్షోభ, ఆ మానసిక వేద అనుభవం, ఆ మానసిక బాధతోనే మాలేపాటి సుబ్బానాయుడు చనిపోయాడని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎగ్జాక్ట్ గా ఒక 15 రోజుల క్రితము మాలేపాటి సుబ్బానాయుడు విజయవాడలో తన నివాసంలో ఉన్నప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత వెంటనే దగ్గర ఉన్న హాస్పిటల్ తీసుకెళ్తే దాదాపు వారం 10 రోజులు వెంటిలేటర్ మీద ఉండి ఇటీవల చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అంటే మాలేపాటి సుబ్బానాయుడు చనిపోవటానికి సిట్టింగ్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కారణం అని మాలేపాటి సుబ్బానాయుడు అభిమానులు, వాళ్ళ బంధువులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే కావ్య కృష్ణారెడ్డి మాలేపాటి సుబ్బానాయుడును తీవ్రంగా మానసిక క్షోభకు గురి చేశాడని, ఇటు అధిష్టానం వద్ద సుబ్బానాయుడు పైన కొన్ని కంప్లైంట్లు చేశాడని, అదేవిధంగా సుబ్బానాయుడికి నియోజకవర్గంలో సరైన పట్టు లేకుండా చేస్తున్నాడని, అదేవిధంగా సుబ్బానాయుడికి నియోజకవర్గంలో ఏ పోలీస్ స్టేషన్ లో కూడా చీమంత కూడా పలుకుబడి లేకుండా సుబ్బానాయుడు చెప్పిన పనులు చేయవద్దు అని సిట్టింగ్ ఎమ్మెల్యే చెబుతున్నాడని చెప్పి మాలేపాటి సుబ్బానాయుడు యొక్క అభిమానులు, కార్యకర్తలు, బంధువులు ఆరోపిస్తున్నారు. ఇవన్నీ కూడా మాలేపాటి సుబ్బానాయుడికి తీవ్రంగా మనోవేదన కలిగించాయని, దాని గురించి పదే పదే ఆలోచిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడని, గత 45 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కరడు కట్టిన కార్యకర్తగా ఉంటున్న మాలేపాటి సుబ్బానాయుడును కాదని chandrababu నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన కావ్య కృష్ణారెడ్డికి టికెట్ కేటాయించడంతోనే మాలేపాటి సుబ్బానాయుడికి ఒకంత ఆరోగ్యం క్షీణించిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే అంత నమ్ముకున్న chandrababu నాయుడే తనకు టికెట్ ఇవ్వలేదని చెప్పి తన అనుచర వర్గం వద్ద కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారని చెప్పి తెలుస్తుంది. ఇటు గతంలో మీడియాతో కూడా ఎన్నోసార్లు మాల సుబ్బానాయుడు మాట్లాడినప్పుడు కూడా కావుల టికెట్ నాకే వస్తుందని, chandrababu నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చేయని విధంగా ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనలు, ర్యాలీలు చేశానని, ఎన్నో కోట్లు ఖర్చు పెట్టానని, కాబట్టి ఈ యొక్క కావలి నియోజకవర్గం టికెట్ తనకే వస్తుందని చెప్పి మీడియాతో కూడా మాలేపాటి సుబ్బానాయుడు కుండ బద్దలు కొట్టినట్లు ఎన్నోసార్లు చెప్పాడు. అలాంటి మాలేపాటి సుబ్బానాయుడుని కాదని ఇటు chandrababu నాయుడు కావ్య కృష్ణారెడ్డికి టికెట్ కేటాయించడంతో అప్పుడే మాలేపాటి సుబ్బానాయుడు చాలా చాలా మానసిక క్షోభకు గురయ్యాడని చెప్పి.
Okay right, thank you Srinivas Reddy.